వేసవి వచ్చిందంటే చాలు చాలామంది పరిగెట్టేది కొబ్బరి బొండాల వైపు. అయితే కొబ్బరి బొండాల్లోకి కాస్త ఇంట్రెస్టింగ్గా coconut juice అంటే కొబ్బరి జ్యూస్ని ఇస్తున్నారు. కొబ్బరికి సంబంధించిన జ్యూస్ మనకి ఇక్కడ లభ్యమవుతోంది. విశాఖపట్నం ఋషికొండ పక్కనే ఉంది ఇది. మనం ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ బోండం కట్ చేస్తున్నారు. మనం ఇక్కడ ఈ మేకింగ్ ప్రాసెస్ అంతా చూద్దాం. ఫస్ట్ కొబ్బరికాయ నీళ్ళు తీస్తారు. నీళ్ళు తీసిన తర్వాత ఇలా కొబ్బరికాయని లోపల గుజ్జుని తీసుకుంటారు. ఇది లేత గుజ్జు కాదు, అలాగే ముద్ర గుజ్జు కాదు, మధ్య రకంగా ఉంటుంది. ఈ కొబ్బరికాయ లోపల ఉన్న గుజ్జుని తీసిన తర్వాత వాటిని మిక్సీ పట్టుకుంటారు. డిగ్రీ అంటే గ్లూకోజ్ ఇక్కడ మనం గ్లూకోన్ పెట్ట మనం యాడ్ చేయడం మనం చూడొచ్చు. బాటిల్ నూట యాభై రూపాయలకి ఇట్లా వాళ్ళు ఇచ్చేస్తారు. దీనికి సంబంధించి మనం చూస్తున్నాము బాటిల్లో వేస్తున్న విజువల్స్ కూడా. ఎలా ఉందండి టేస్ట్ ఇది?
చాలా బాగుందండి. ఇక్కడే కాదు, ఎంవీపీలో కూడా ఇలాంటి బ్రాంచెస్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు సమ్మర్ టైంలో ఇది బాగా ఉపయోగపడుతుంది కదా మీకు?
చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఇది ఒకటే కాదు, చాలా ఫ్రూట్స్ కానీ ఇంకా coconut అనేది చాలా బెస్ట్ కదా. సో బాగా యూజ్ అవుతుంది సమ్మర్లో కూడా.
కొబ్బరి, కొబ్బరి నీళ్ళు, గ్లూకోజ్, ఐస్ దాంతో తయారు చేస్తాం.
Okay, pure organic total.
Organic అండి, ప్యూరే.
సో ఇది సమ్మర్లో ఎక్కువ బిజినెస్ ఉంటుందా లేకపోతే ఏ టైంలో ఉంటుంది మనకి మ్యాక్సిమం?
డైలీ ఉంటుందండి. సమ్మర్ కొద్దిగా ఎక్కువ బేరం
ఓకే, రోజుకి ఎంతమంది రావచ్చు దగ్గరికి?
వస్తారండి. ఇంకా ఐదు వేలు దాకా, ఐదు వందల దాకా, ఐదు వేలు దాకా అలా రావచ్చు.
సో ఒక గ్లాస్కి ఎంత అమ్ముతున్నారు, ఒక బాటిల్కి ఎంత అమ్ముతున్నారు?
బాటిల్ నూట యాభై, గ్లాస్ ఫిఫ్టీ అంతే.
సో ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుంది ఇక్కడ ఇది.
టెన్ వరకు ఉంటుందండి. ఉదయం six, morning ten, night ten.
మనం ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా ఈ మొత్తం ప్రాసెస్ అంతా కూడా జరిగిన తర్వాత మనం తీసుకున్నాము. ఇక బాటిల్ నూట యాభై రూపాయలు చొప్పున అమ్ముతారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు ఇక్కడే ఉంటామని చెప్తున్నారు. రుషికొండకి ఎవరైతే వస్తారో వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు. ఇలాంటి అవుట్లెట్స్ సిటీలో కూడా చాలా చోట్ల ఉన్నాయి, దాదాపు పది. వేసవి వచ్చిందంటే చాలు వీటికి గిరాకీ పెరుగుతుంది, డిమాండ్ కూడా పెరుగుతుంది. జనరల్గానే రోజుకి ఐదు వందల మంది ఆరు వందల మంది వస్తారు. కానీ ఇలా టైంలో వేసవిలో దానికి ఇంకా తాకిడి ఎక్కువగా ఉంటుందని ఇక్కడ విక్రయదారు చెప్తున్నారు.